కూడా జనము విస్తారంగా వస్తున్నారంటే వెళ్ళిపోతున్నారంట, వస్తున్నారంటే వెళ్ళిపోతున్నారంట. ఎంత సేపు అంటే వాళ్ళు భోజనము చేయటకైనను అవకాశం లేదంట. అంటే ఎలా ఉన్నారు అక్కడ? అలసట తీర్చుకోలేకపోతున్నారంట, అలసట పోయారంట, అలసిపోయారు, ప్రార్థనలో అలసిపోయారు. అయినా కానీ అలసట తీర్చుకున్నట కంటే ప్రార్థన ప్రాముఖ్యం. దేవునికి స్తోత్రం చూద్దాం, హల్లెలూయా. అలసట తీర్చుకోవాలి, కానీ యేసయ్య అంటున్నాడు, ఇదిగో అలసట కన్నా ప్రార్థన ప్రాముఖ్యం. ఒకసారి అలసిపోతాం, ప్రార్థనలు చేసి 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 అలసిపోవచ్చు. అయినా నీకేమి తక్కువ చేయడు యేసయ్యా, నీకేమి తక్కువ చేయడు యేసయ్యా. అలసట వచ్చినా పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు, అలసట వస్తుంది. దేవుల్లో నేను అనేది లోకంలో కాదు. ఏదో డబ్బు అదిగో అక్కడ గెహాజీ దేనికోసం, గెహాజీ దేనికోసం పరిగెత్తున్నాడు? గెహాజీ బంగారం, లోకంలో ఉన్న ధనం కోసం పరిగెత్తుతున్నాడు. పరిగెత్తి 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 బంగారం తెచ్చుకున్నాడు, ఓ బట్టలు తెచ్చుకున్నాడు. తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడు? వెళ్ళి తన ఇంట్లో పెట్టుకున్నాడు. ఎలీషా భక్తుడు అంటాడు కదా, ఇదిగో మరి గెహాజీ ఎక్కడికి వెళ్ళావయ్యా అని అంటే, నేను ఎక్కడికి వెళ్ళానయ్యా, నీ ముందే ఉన్నాను కదా, నేను ఎక్కడికి వెళ్ళలేదు కదా. ఎంత అబద్ధం అండి, ఎంతగా ఓ మరి ఎదురిస్తున్నాడండి, ఎంతగా ఓ మరి విధేయత లేకుండా ఉన్నాడండి, ఎంతగా అతని యొక్క మాట నేర్పరితనం అండి. అయితే అలా ఉండగా అంటున్నాడు, ఇదిగో గెహాజీ నువ్వు పరిగెత్తుతున్నప్పుడు నా ఆత్మ నీ వెంట రాలేదా? నువ్వు గమనిస్తలేదు. ఒక్కొక్కసారి మనుషుడు గమనించడు, మనుషులు చూడలేడు, మనుషుడు దేవుని యొక్క ఆత్మ కార్యాలు చూడలేడు. అతడు ఏమనుకుంటా అంటే, ఏం లేదులే, నాకేం పర్వాలేదులే, ఎవరు చూడలేదులే, ఇది చేసినా కానీ, ఈ మాట్లాడినా కానీ, నేను ఎదిరించినా కానీ, ఏం చేసినా కానీ నాకు సాగిపోతుంది అనుకుంటాడు. కానీ ఇక్కడ గేహజీ ఏం తీసుకున్నాడు అంటే దేవుని సన్నిధిలో నుండి బయటకు తోయబడ్డాడు. అతడే కాదు, అతని కుటుంబము అందరూ కూడా అదిగో క్రీస్తుతో పైకి వెళ్ళిపోయారు. ఈ దినాన దేవుని బిడ్డలారా, ఇదిగో మరి ఎలాగున్నా దేవుని వైపు పరిగెత్తి అలసట చెందుతూ ఉంటే నీకేమి నష్టం కలగదు. దేవుడు నిన్ను చూస్తాడు. అలసిన ప్రాణాన్ని ఆయన సేదతీర్చే దేవుడు ఆయన, నిన్ను తృప్తిపరిచే దేవుడు ఆయన, నిన్ను బలపరిచే దేవుడు ఆయన, నిన్ను నడిపించే దేవుడు ఆయన, అక్కర్లు తీర్చే దేవుడు ఆయన. అదిగో శిష్యులతో అంటున్నాడు, భోజనము చేయడానికైనాను నీకు విశ్రాంతి అవకాశం దొరకటం లేదయ్యా. ఎంత పనిచేశారు చూశారు శిష్యులు. అలాగ మనం కూడా ఎంతో పని చేయాల్సిన వారు మనం ఉన్నాం. సంఘముగా, యవనస్తుడుగా, పెద్దలుగా ఎంతో దేవుని పని చేయాలి. దేవుడు ఇచ్చిన సమయాన్ని దేవుని సన్నిధిలో నువ్వు చేయాల్సిన పని ఉంది, నేను చేయాల్సిన పని ఉంది. ఆ పనిలో దేవుని సన్నిధిలో ప్రార్థించు.
అలసిపోయానయ్యా, ఈ పూట నేను రాలేనయ్యా అనమాక. అలిసిపోయి ఉంటే అక్కడే ఉంటావు అంతే. లేకపోతే దేవుడు నిన్ను తెప్పరిల్ల చేసి దానికన్నా రెట్టింపు ఫలం నీకు ఇస్తాను. దేవునికి స్తోత్రం. మూడవది ఏంటయ్యా అంటే, అలసట తీర్చుకొనుట కంటే ప్రార్థన ప్రాముఖ్యం.